ఈ రోజన్నా వస్తారా ఏంటి? సంక్రాంతి వచ్చేసింది.
ఏంటమ్మా రాజమ్మ, ఇంకా నీ కొడుకు కోడలు రాలేదా? సిటీ నుండి రావాలంటే టైం పడు.
వస్తారు సూరయ్య. మొన్న ఫోన్ చేసినప్పుడు అమ్మా లడ్డూలు చేసి పెట్టు, వస్తున్నామన్నారు. అందుకే అన్నీ రెడీ చేస్తున్నాను. మా మనవడికి ఈ లడ్డూలంటే ప్రాణం. వాడొచ్చాక ఇవన్నీ చూస్తే ఎంత సంతోషిస్తాడో.
ఎవరి కోసం అమ్మా ఇంకా కూర్చున్నావు? లాస్ట్ బస్సు కూడా వెళ్ళిపోయింది.
ఏం లేదు బాబు, మా పిల్లలు వస్తారన్నారు, అందుకే చూస్తున్నాను.
సరేలే, రేపు వస్తారేమో.
హలో రాము, నాన్న ఎక్కడున్నారు?
ఈసారి చాలా పనుంది, లీవ్ దొరకలేదు. పిల్లలకు కూడా స్కూల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మేము ఈ సంక్రాంతికి రావట్లేదు.
అవునా? సరే నాన్న, పని ముఖ్యం కదా, పర్వాలేదులే. మీరు బావుంటే చాలరా, నేనున్నాగా మీకోసం ఎప్పుడూ ఎదురుచూస్తూ.
హాయ్, మీరు ఈ సంక్రాంతికి ఊరెళ్తున్నారా? వెళ్తే లైక్ చేయండి, వెళ్ళకపోతే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.